నమస్తే, నేను మీ సతీష్. జగన్ కు ఊహించని షాక్, సుప్రీంకి ఏపీ ప్రభుత్వం. మరి ఏ అంశం పైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం Supreme Court ను ఆశ్రయిస్తా ఉంది? మరి ఆ అంశం జగన్మోహన్ రెడ్డికి ఏ రకంగా ఊహించని షాక్ గా పరిణమించబోతా ఉంది అంటే, గడిచిన ఐదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి కాదేది కవితకు అనర్హం అన్నట్లుగా, కాదేది దోపిడీకి, అవినీతికి, కుంభకోణాలకి అనర్హం అన్నట్లు యథేచ్ఛగా దోపిడీ చేసుకుంటూ తమ జేబులు నింపుకున్నటువంటి పరిస్థితులు మనం చూసాం. తన అవినీతికి ల్యాండ్, శాండ్, మైన్, వైన్ ఏది కూడా అనర్హం కాదన్నట్లుగా అన్నింట్లో ఏదో రకమైనటువంటి కుంభకోణాలకి తెరదీశాడు జగన్మోహన్ రెడ్డి. దానివల్ల అనేక కొన్ని వందల వేల కుటుంబాలు రోడ్డున పడ్డటువంటి పరిస్థితులు. కారణం ఏమిటి అంటే, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే తీసుకున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి నిర్ణయమే దీనికి కారణం. ఆ నిర్ణయం కూడా ఏమిటి అంటే, అప్పటి వరకు ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే విధి విధానాలను కొనసాగిస్తా ఉందో, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే రివర్స్ టెండరింగ్ పేరు చెప్పి ఆ విధి విధానాలన్నింటినీ కూడా రద్దు చేసేశాడు. దాంతో అనేక కుటుంబాలు ఉపాధి కోల్పోయి కుటుంబాల పోషణలు చేసుకోలేక అనేక మంది ఏదైతే ఉపాధి లేక, సంపాదన లేక, కుటుంబ పోషణ జరగక తమని తాము కూడా పోషించుకోలేనటువంటి పరిస్థితుల్లో ఆత్మహత్యలు చేసుకున్నారు. అలాంటి వాళ్ళల్లో ఒక ప్రధానమైనటువంటి రంగం భవన నిర్మాణ రంగం. మనం చూసాం, భవన నిర్మాణ కార్మికులు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఉపాధి కోల్పోయి అసలు భవన నిర్మాణ రంగమే కుదేలైపోయి వాళ్ళు కుటుంబాల్ని పోషించుకోలేక వలసలు వెళ్ళిపోయారు. అనేక మంది వలసలు కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో సొంత గ్రామాలను విడిచి బయటకు వెళ్ళలేనటువంటి వాళ్ళు కుటుంబ పోషణ జరక్క అవమానాలతోటి లేదంటే ఆకలి కేకలతోటి ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితులు చూసాం. కారణం ఏమిటి అంటే, అప్పటి వరకు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ప్రజలకు ఉచితంగా ఇసుక ఇవ్వాలి, దాని ద్వారా ఏమిటి అంటే కొత్తగా ఏర్పడినటువంటి రాష్ట్రం, అక్కడ నిర్మాణాలు అనేటువంటివి జరుగుతూ ఉంటే ఉపాధి దొరుకుతూ ఉంటుంది అని చెప్పి ఇసుకని ఉచితంగా ఇస్తూ వచ్చింది. అందుకు దాదాపు రెండు వందల కోట్లు ఎంతో నష్టం వాటిల్లుతుంది, రెండు వందల కోట్లతోటి పోయేదే ఉంది. కానీ నిర్మాణ రంగం అనేటువంటిది పుంజుకుంటే నలుగురికి ఉపాధి దొరుకుతుంది, దాని ద్వారా మౌలిక వసతులు ఇలాంటివన్నీ కూడా ఏర్పాటు చేసుకోవచ్చు అని చెప్పి నిర్మాణ రంగాన్ని ప్రోత్సహించడానికి పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఉచితంగా ఇసుకని అందజేస్తే, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే దాని ద్వారా అవినీతి జరిగిందని చెప్పి తెలుగుదేశం నాయకులు ఉచిత ఇసుక అని చెప్పేసి అన్న దాన్ని తమ అవినీతికి, తమ జేబులు నింపుకోవడానికి అక్రమ రవాణాలు చేయించుకుంటున్నారు అని చెప్పి ఆరోపించి ఆ ఉచిత ఇసుక విధానాన్ని రద్దు చేశారు. దీంతో భవన నిర్మాణ రంగం అంతా కూడా కుదేలైపోయింది. ఆ భవన నిర్మాణ కార్మికులకి పని లేక, ఉపాధి లేక, పోషించుకోవడానికి సంపాదన లేక, కుటుంబ పోషణ జరక్క ఆత్మహత్యలు చేసుకున్నారు. మరి ఇంత చేసిన జగన్మోహన్ రెడ్డి నిజంగా ఏమైనా పారదర్శకంగా ఇసుకని ప్రజలకు లభ్యమయ్యేలాగా, లేదంటే ఈ భవన నిర్మాణ కార్మికులకి ఉపాధి కలిగే విధంగా ఏమైనా నిర్ణయాలు తీసుకున్నాడంటే లేదు. మూడు నెలల పాటు తాను అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఇసుకని ఏ రకంగా అందించాలి అనే దానిపైన ఎక్సర్సైజ్ చేస్తున్నాము అని చెప్పేసి అని చెప్పి మూడు నెలల తర్వాత ఓ నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం కూడా ఏమిటి అంటే ఏపీఎండిసి ద్వారా ఇసుకని అందజేస్తాం, దీనికోసం అని చెప్పి ఒక ఆన్లైన్ విధానాన్ని తీసుకొచ్చాం. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుంటే మీకు ఫలానా టైం అని చెప్పి టైం స్లాట్ ఇస్తారు. ఆ టైం స్లాట్కి వెళ్తే టన్ను నాలుగు వందల డెబ్బై ఒక్క రూపాయలకి ఇసుక లభిస్తుంది. అంతేకాకుండా సీనరేజ్ ఛార్జ్ అంటే లోడింగ్ అన్లోడింగ్ ఉంటాయిగా, దానికి ఇరవై తొమ్మిది రూపాయలు ఛార్జ్ అవుతుంది. మొత్తంగా ఐదు వందల రూపాయల్లో ఇసుక టన్ను ఇసుక దొరుకుతుంది అని చెప్పి చెప్పారు. కానీ వాస్తవంగా ఎవరికైనా కూడా ఇసుక దొరికిందా అంటే అస్సలు గడిచిన ఐదేళ్లలో ఇసుక అనేటువంటిది రాష్ట్రంలో అరాకొరగా దొరికింది. కారణం ఏమిటి అంటే ఇసుకే బంగారం అయిపోయినటువంటి పరిస్థితులు చూసాం. ఎందుకు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అధికారంలో ఉంది వాళ్ళు. ఏపీఎండిసి అంటే అది కూడా ప్రభుత్వంలో ఉన్నటువంటి కార్పొరేషనే. ఎక్కడికక్కడ నియోజకవర్గాల స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో స్టాక్ పాయింట్లు, స్టాక్ యార్డులు పెట్టి అక్కడికి ఏపీఎండిసి ద్వారా ఆ ఇసుకనైతే కనుక తెచ్చి ఆ స్టాక్ పాయింట్లో పెడతారు, ఆ స్టాక్ యార్డ్లో పెడతారు. కానీ అక్కడి నుంచి సరఫరా చేసేది ఎవరు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే. ఇసుకని బంగారంతో పోల్చినటువంటి రోజులు మనం గడిచిన ఐదేళ్లు చూసాం. ఎందుకంటే టన్ను ఇసుక, ఒక లారీ ఇసుక, ఒక టిప్పర్ ఇసుక దొరకాలి అంటే అరవై వేల నుంచి ఎనభై వేల రూపాయల వరకు డబ్బులు చెల్లించాల్సినటువంటి పరిస్థితులు. అంత భరించలేక భవన నిర్మాణ కార్మికులకి పనులు దొరకని పరిస్థితులు. ఎందుకంటే నిర్మాణ రంగం పూర్తిగా కుదేలైపోయింది, ఆగిపోయినటువంటి పరిస్థితులు, నిర్మాణాలే పూర్తిగా నిలిచిపోయినాయి. ఈ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున దోపిడీ చేశారు. జగన్మోహన్ రెడ్డి ఆ ఏపీఎండిసి ద్వారా ఆన్లైన్ విధానం అని చెప్పి తీసుకొచ్చి దాంతో తన అవినీతి కుంభకోణానికి తెరలేపాడు. అయితే కరోనా వచ్చింది, కరోనా అయిపోయింది. కరోనా తర్వాత మళ్ళీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఇసుక ద్వారా సంపాదించుకుందాం, ఇసుకని అమ్మి ఇసుకని మనం బోంచేసి ఇసుకని బొక్కి ఏదో రకంగా జేబులు నింపుకుందాం, మన ఖజానా నింపుకుందాం అంటే ఆశించిన స్థాయిలో డబ్బులు రావట్లేదు. దీంతో జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, మళ్ళీ ఇంకోసారి ఇసుక విధానానికి బ్రేక్ చెప్పి ఏపీఎండిసి ద్వారా కాదు అని చెప్పి మళ్ళీ దీనంతా కూడా తీసుకెళ్లి గంప గుత్తాగా ఒక గుత్తేదారు చేతిలో పెట్టారు. వాళ్లే ఎవరు అంటే జేపీ పవర్ వెంచర్స్, ఓ ప్రైవేట్ సంస్థకే ఇసుక త్రవ్వకాలు అనేటువంటి కాంట్రాక్ట్ని వాళ్ళకు అప్పజెప్పేసినటువంటి పరిస్థితి. ఇక వాళ్ళు యథేచ్ఛగా ఈ జేపీ పవర్ వెంచర్స్ వాళ్ళు మరి జగన్మోహన్ రెడ్డికి దాదాపు ఏడాదికి వెయ్యి కోట్లు తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఈ ఇసుక తవ్వుకుని పోయినందుకు గాను వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి ఇచ్చినటువంటి పరిస్థితులు. ఇది కూడా ఒక అవినీతి అనేటువంటి ఆరోపణ ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఈ కాంట్రాక్ట్ వాళ్ళకి ఇచ్చినందుకు ఏడాదికి వెయ్యి కోట్లు, ఐదేళ్లకి ఐదు వేల కోట్ల రూపాయలు దాదాపు ఈ జేపీ వెంచర్స్ ద్వారా కూడా జగన్మోహన్ రెడ్డి తీసుకున్నాడు అని చెప్పి ఆనాటి ప్రతిపక్షాలు కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు చేసినాయి. దానికోసం ఎక్కడైతే ఈ జేపీ వెంచర్స్ కి కాంట్రాక్ట్ ఇచ్చేసిన తర్వాత వాళ్ళు ఎక్కడికక్కడ అనుమతులు లేకుండా పర్యావరణానికి విఘాతం కలిగించే విధంగా పర్యావరణ అనుమతులన్నింటినీ కూడా ఉల్లంఘిస్తూ, ఉదాహరణకి మనం చూసాం, ఇటు హైదరాబాద్ తరలించాలి అంటే కృష్ణానది దగ్గర అక్కడ వాళ్ళకి సహజంగా ఉండేటువంటి అనుమతులు ఎంత ఉంటాయి? పర్యావరణానికి ఎక్కడా దెబ్బ తినకుండా ఇసుక త్రవ్వకాలకి రెండు క్యూబిక్ మీటర్లు మూడు క్యూబిక్ మీటర్లు ఆ తవ్వుకునేటువంటి అనుమతులు ఇస్తారు. కానీ ఈ జేపీ వెంచర్స్ వాళ్ళు మాత్రం అసలు అక్కడ జేసీబీలు పెట్టి రెండు క్యూబిక్ మీటర్లు తవ్వుకోవడానికి వాళ్ళకి అనుమతి ఉంటే దాన్ని పది క్యూబిక్ మీటర్లు పదిహేను క్యూబిక్ మీటర్లకి తవ్వేసినటువంటి పరిస్థితులు. దానిపైన పెద్ద ఎత్తున ఫిర్యాదులు కూడా వెళ్ళాయి. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కూడా ఒకానొక దశలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పైన లేదంటే ఈ ఇసుక తవ్వకాల పైన అసహనం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి, ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. ఆ తర్వాత Supreme Court దాకా కూడా ఈ ఇసుక త్రవ్వకాల పైన ఫిర్యాదులు వెళ్ళినటువంటి నేపథ్యంలో Supreme Court కూడా అరే ఏమిటిది, ఈ రకంగా ఇసుక త్రవ్వకాలు జరుగుతున్నాయి, పర్యావరణాన్ని దెబ్బతీస్తా ఉన్నారు, కేవలం జేపీ వెంచర్స్ పేరుతోటి అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తమ జేబులు నింపుకోవడానికి ఎక్కడికక్కడ ఇసుకని అనుమతులు పరిమితుల్ని మించి త్రవ్వేసేసి వాటిని ఈ కృష్ణానది నుంచేమో హైదరాబాద్కి తరలించడం, మిగతా చోట్ల నుంచి కర్ణాటకకి తమిళనాడుకి ఏ రకంగా అంటే అక్రమ మార్గాల్లో ఇసుకని తరలించేసి వాటి ద్వారా ఒక్కో టిప్పర్కి ఒక్కో లారీకి అరవై వేల నుంచి ఎనభై వేల రూపాయలు వసూలు చేసినటువంటి పరిస్థితులు. ఈ రకంగా ఇసుక అక్రమ తవ్వకాలు, అనుమతులు, పరిమితులు అన్నింటినీ కూడా ఉల్లంఘించుకుంటూ వాటిని దాటుకుంటూ చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకోరు కదా. ఆనాటి ప్రతిపక్ష పార్టీలు కూడా దీనిపైన గగ్గోలు పెట్టినాయి, నిరసనలు తెలియజేసినాయి, ఉద్యమాలు చేసినాయి. ఆనాడు ఇసుక లభ్యత సరిగ్గా లేదు, దీనివల్ల నిర్మాణ రంగం కుదేలవుతోంది, ఇసుక అక్రమ తవ్వకాలు జరుగుతున్నాయి, పరిమితులకు మించి పర్యావరణాన్ని దెబ్బతీసే విధంగా ఇలాగ అక్రమంగా తవ్వకాలు జరుపుతున్నారు అని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులు ఆ రోజున నిరసనకు పిలుపునిస్తే ఆ నిరసనలు జరగనీయకుండా జగన్మోహన్ రెడ్డి తన చేతిలో ఉన్నటువంటి అధికారం మొత్తాన్ని కూడా అడ్డం పెట్టి పోలీసులతోటి ఆ నిరసనలని, ఆ గళాన్ని కూడా అణగదొక్కేటువంటి కుట్రలు చేశాడు. అవన్నీ కూడా చూసాం. అయితే దీనిపైన Supreme Court కూడా కొన్ని ఫిర్యాదులు అందినటువంటి నేపథ్యంలో Supreme Court కూడా కొంత ఆగ్రహం వ్యక్తం చేసి అసలు ఈ జరుగుతున్నటువంటి ఏదైతే ఇసుక త్రవ్వకాలు ఉన్నాయో వాటిపైన వస్తున్నటువంటి ఫిర్యాదులు మరి నిజంగానే ఇసుక అనేటువంటిది పరిమితులు పరిధులు దాటి త్రవ్వేస్తా ఉన్నారా, ఏ రకంగా జరుగుతూ ఉంది అని చెప్పి అన్ని జిల్లాల కలెక్టర్లని కూడా ఎవరికి వాళ్ళని నివేదికలు ఇమ్మని చెప్పేసి అని Supreme Court చెప్తే ఆనాటి జగన్మోహన్ రెడ్డి తన చేతిలో ఉన్నటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఆనాటి సిఎస్ జవహర్ రెడ్డి ద్వారా ఏ రకంగా ఒక తప్పుడు నివేదికని, అంటే న్యాయస్థానాల్ని కూడా తప్పుదారి పట్టించే విధంగా తప్పుడు నివేదికలు ఇప్పించాడు. ఏ రకంగా అంటే ఏదైతే తాడేపల్లి ప్యాలెస్ లో ఒక నోట్ తయారవుతుంది, ఆ నోట్ని సిఎస్ అందజేస్తారు, సిఎస్ అదే నోట్ని అన్ని జిల్లాల కలెక్టర్లకి పంపిస్తాడు. మీరేమీ నివేదికకు సంబంధించి ఇబ్బంది పడవసరలా, మీకంటూ ఒక నోట్ పంపిస్తాం, ఆ నోటు మీద సంతకాలు చేసి పంపించండి చాలు అంటే మొత్తం అన్ని జిల్లాలు కలెక్టర్లు కూడా మరి చీఫ్ సెక్రటరీయే ఆదేశాలు జారీ చేస్తే వీళ్ళు మాత్రం ఏం చేస్తారు, కళ్ళు మూసుకుని గుడ్డిగా సంతకాలు చేసి ఇచ్చేశారు. అదే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున చీఫ్ సెక్రటరీ తీసుకెళ్లి Supreme Court లో అందజేసినటువంటి పరిస్థితి. అంటే న్యాయస్థానాల్ని కూడా తాము వాళ్ళు చేసేది అవినీతి, ఆ అవినీతి పైన న్యాయస్థానాలు ప్రశ్నిస్తే వాళ్ళకి ఫిర్యాదులు అందినాయి, దీనిపైన ఒక నివేదిక ఇవ్వండి, నిజంగా ఎక్కడైనా కూడా అవినీతి జరుగుతూ ఉందా, దానికి అడ్డుకట్ట వెయ్యాలి కదా, వేస్తున్నారా అని చెప్పి నివేదిక ఇమ్మంటే న్యాయస్థానాన్ని కూడా తప్పుదారి పట్టిస్తూ తప్పుడు నివేదికలు ఇచ్చినటువంటి పరిస్థితులు. అయితే ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడినటువంటి అంశాల్లో ఈ ఇసుక తవ్వకాలు ఒకటి. అయితే ఇదే ఇసుక తవ్వకాలు అంతకు ముందు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఉచితంగా ఇసుక ఇస్తే దాంట్లో అవినీతి జరిగింది, దాని ద్వారా ప్రభుత్వ ఖజానాకి నష్టం వాటిల్లింది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి దానిపైన కూడా చంద్రబాబు నాయుడు గారి పైన, ఎందుకంటే అప్పుడు ఆయనే ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన పైన కేసు పెట్టించాడు తాను అధికారంలో ఉన్నప్పుడు. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి గడిచిన ఐదేళ్లు పర్యావరణానికి దెబ్బతీస్తూ ఏ రకంగా ఇసుక పేరుతోటి కుంభకోణాలు చేశారు, అవినీతికి పాల్పడ్డారు అన్న దానిపైన దర్యాప్తు చేశారు. విజిలెన్స్ దర్యాప్తుకి ఆదేశించినటువంటి క్రమంలో ఎస్ నిజంగానే గడిచిన ఐదేళ్లు పెద్ద ఎత్తున ఇసుక పేరుతోటి దోపిడీ చేశారు, అవినీతి జరిగింది. ఎంత జరిగిందయ్యా అంటే ప్రభుత్వ ఖజానాకి అక్షరాల పద్నాలుగు వందల అరవై ఏడు కోట్ల రూపాయల నష్టం వాటిల్లింది. ఎందుకంటే ఒకటి పాయింట్ రెండు రెండు కోట్ల టన్నుల ఇసుకని అక్రమంగా తరలించేశారు. అక్రమ తవ్వకాలు చేయడమే కాకుండా వాటిని అక్రమ మార్గాల్లో పొరుగు రాష్ట్రాలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తరలించేసి ఇసుక వ్యాపారం చేసుకున్నారు. దాని ద్వారా కోట్లు గడించారు. అవన్నీ కూడా ప్రభుత్వ ఖజానాకు చేరినాయంటే చేరలేదు. ఎక్కడికి చేరినాయి? వైసీపీ నేతల జేబుల్లోకి చేరినాయి. పారదర్శకత, పారదర్శకమైనటువంటి పాలన అని చెప్తూ ఈ ఇసుక ఒక్క దాంట్లోనే ల్యాండ్, శాండ్, మైన్, వైన్ మిగతావన్నీ వదిలేయండి, అందులో ఒక శాండ్నే తీసుకుంటే ఆ యొక్క ఇసుక విధానంలోనే చూసుకుంటే పద్నాలుగు వందల అరవై ఏడు కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాకి నష్టం వాటిల్లింది. అంతేకాకుండా ఈ ఇసుక తవ్వకాల పేరుతోటి అనేక అక్రమాలకి పాల్పడ్డారు. ఇసుకని త్రవ్వించడమే కాకుండా అక్రమ రవాణా ద్వారా కోట్ల రూపాయలు, కొన్ని వందల వేల కోట్ల రూపాయలు తమ ఖజానాలు నింపుకోవడానికి జగన్మోహన్ రెడ్డి ఒక కుట్ర చేసి ఈ రకంగా ఒక కుంభకోణానికి అయితే తెరలేపాడు అని చెప్పి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం Supreme Court ను ఆశ్రయించింది. దీనిపైన ఒక పిటిషన్ కూడా దాఖలు చేసింది, విచారణ జరపాలి అని చెప్పి. దానిపైన ఈ రోజున Supreme Court లో కూడా విచారణ జరగబోతా ఉంది. మరి ఈ క్రమంలో ఏదైతే ఇసుక రవాణా పేరుతోటి, ఇసుక పేరుతోటి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అవినీతి కుంభకోణం ఏదైతే ఉందో అది కూడా ఈ రోజున సాక్షాత్తు Supreme Court వేదికగా కూడా బహిర్గతం కాబోతా ఉంది. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి ఆయన మెడకి అనేక ఉచ్చులు బిగుస్తా ఉన్నాయి. అటు నటి జత్వానీ కేసు చూసాం, మద్యం కుంభకోణం కేసు, అది ఏ రకంగా రోజు రోజుకి జగన్మోహన్ రెడ్డికి ఏదైతే వేడని ఉచ్చులాగా బిగుస్తా ఉందో, ఇంకో వైపున ఫోన్ ట్యాపింగ్ అన్నారు, ఇప్పుడే ఇసుక కుంభకోణం కూడా బహిర్గతమైతే ఖచ్చితంగా ఇక జగన్మోహన్ రెడ్డి మాత్రం ఆయన అరెస్ట్ అయిన తర్వాత ఒక్కొక్క కేసు ఒక్కొక్క కేసులో కూడా ఆయన పాత్ర అనేటువంటిది ఎస్టాబ్లిష్ కావడంతో పాటు జరిగినటువంటి అవినీతి మొత్తం కూడా నిర్ధారణ జరిగితే జగన్మోహన్ రెడ్డి సమీప భవిష్యత్తులో మాత్రం ఖచ్చితంగా న్యాయస్థానాల నుంచే ఆయన కన్విక్ట్ అయి శిక్షలు పొంది ఇక ఆయన రాజకీయాల్లో ఉండడం అనేది పక్కన పెడితే అసలు బయట తిరిగేటువంటి పరిస్థితులు కూడా ఉండబోవు అని చెప్పేసి రాజకీయ పరిశీలకులు కూడా అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.